మీరు అలా స్తుతిస్తూ ఉండగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయనా. సరిగ్గా ఓ పాతికేళ్ల క్రితం ఈ ఒంగోలులో కొద్దిగతో ప్రారంభించబడిన పరిచర్య ఒంగోలు పట్టణం ఈ పరిసర ప్రాంతాలు విస్తరించేటట్లుగా ఈ హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్యల పట్ల మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం నాయన. మీ దాసులు రాజు పాస్టర్ గారికి మంచి ప్రేరేపణ అనుగ్రహించి ఓ చక్కటి దర్శనాన్ని అనుగ్రహించి ఈ నూతన మందిరాన్ని మీ కొరకు కట్టడానికి వారిని అభిషేకించినందుకు స్తోత్రం నాయన. సంవత్సరాల తరబడి ఎంతో ప్రార్థనా పూర్వకంగా ఈ మందిరాన్ని ఈ విధంగా మీ నామ ఘనత నిమిత్తం నిర్మించడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం. నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడుగాక అని చెప్పారు. మీ మాట సత్యం, మీ మాట నిత్యం, మీ మాట నిరంతరం.
స్తోత్రం,
ఈ స్థలమందు నిత్యము మీ కనుదృష్టి నిలిచి ఉండునుగాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ స్థలమందు చేసే ప్రార్థనలు మీరు మానక చెవియొగ్గి ఆలకించుదురుగాక.
స్తోత్రం. ఆమేన్.
సమస్త అన్యజనులను మీ సన్నిధికి ఆకర్షించున్నందుకు స్తోత్రం నాయన. ఈ మందిరాన్ని తేజో మహిమతో నింపుతూ ఉన్నందుకు స్తోత్రం. పునాది వేసినప్పుడు కృప కలుగునుగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక అని పునాది వేశారు నాయన. ఈ సాయం సంధ్య చల్లపూట వేల మంది మీ బిడ్డలు మేము కలిసి మీ నామాన్ని స్తుతించి ఆర్భాటముగా ఈ మందిరాన్ని మీకు ప్రతిష్ఠించి మందిరములో అడుగు పెట్టబోతుండగా మాకంటే ముందుగా కెరూబులు సెరాపులతో మీరు బయలుదేరి వెళుతున్నందుకు స్తోత్రం.
ఎస్, ఆమేన్. హల్లెలూయా.
ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఈ మందిరంలో అడుగుపెట్టే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, ఓదార్చండి, ఆదరించండి, అభిషేకించండి, అభిషేకించండి నాయన.
స్తోత్రం.
మీ తేజస్సుతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం,
ఆశీర్వదించి ఈ మూడు రోజుల పాటు నా తండ్రి ఏ ఆటంకము లేకుండా నాయనా ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేవేల మంది ప్రజల్ని మీరు తోడుకు రాబోతున్నందుకు స్తోత్రం నాయన. ఈ మూడు రోజుల పాటు ఓ ప్రక్కన స్తుతి ఆరాధనలు, మరో ప్రక్కన సంగీత పరిచర్యలు, మరో ప్రక్కన వాక్య ప్రవాహం, ఇవన్నీ జరుగుతూ ఉండగా మీ ప్రజలు మీరు దీవించుదురుగాక, మీ ప్రజలు మీరు ఆశీర్వదించుదురుగాక, మీ ప్రజలు మీరు అభిషేకించుదురుగాక, మీ ప్రజల ఆరోగ్యం చేత నింపుదురుగాక, కావలసిన అక్కరలన్నీ మీరు తీరుస్తూ దివ్యనామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. నింపుదురు ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మొదట ప్రారంభించిన తర్వాత ప్రతిష్ఠింపబడిన సేవకులందరూ లోపలికి వెళతారు. ఆ తరువాత విశ్వాస సమాజం లోపలికి వస్తారు. నా చేయి కనబడుతుందా? ఇటువైపున స్త్రీలు, ఇటువైపున పురుషులు, రైట్? దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రారంభించిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మందిరంలో ప్రవేశించండి. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలవనేలా కీర్తనలు పాడుతూ దేవుని మందిరంలోనికి ప్రవేశిద్దాం. హల్లెలూయా. సేవకులందరూ తలా ఒక చేయేశారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా. చప్పట్లు, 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 కేకలు, కేకలు, కేకలు.
చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా.
నా పేరు పెట్టబడిన నా జనులు కేకలు, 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 కేకలు వేస్తూ హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. Praise God, hallelujah. Praise Lord, hallelujah.
F minor. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
చేసెదము ఘనపరచెదము మన యేసయ్య నామమును.
కొట్టు. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా.
యెహోవా రాఫా, హల్లెలూయా.
పాడాలి, పాడాలి.
యెహోవా షమ్మా, హల్లెలూయా.
షమ్మా, షమ్మా, యెహోవా హల్లెలూయా యెహోవా షాలోమ్. పాడదాం. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. పాడాలి. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఓహో, దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు
అనుభవించెదము.
ఓహో
ఆత్మాభిషేకం సమృద్ధిగా పొంది
ఆహా ఆత్మీయ వరములు
అనుభవించెదము.
పాడదాం పాడదాం. హల్లెలూయా
యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా
గ్లోరీ. షమ్మా షమ్మా
హల్లెలూయా
యెహోవా యీరే, హల్లెలూయా షాలోమ్, హల్లెలూయా రాఫా, హల్లెలూయా షమ్మా షమ్మా
యెహోవా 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 హల్లెలూయా
యెహోవా యీరే,
హల్లెలూయా యెహోవా
చప్పట్లు చప్పట్లు.
హల్లెలూయా
యెహోవా రాఫా. చప్పట్లు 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 కొట్టాలి ఉత్సాహంగా.
యెహోవా షమ్మా,
ఉత్సాహ ధ్వనులతో చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించాలి. ఆమేన్.
హల్లెలూయా యెహోవా
అందరూ అందరూ చప్పట్లు. హల్లెలూయా యెహోవా.